chandrababu Naidu గారిని మరో 10 సంవత్సరాల పాటు సీఎంగా చూడాలి అని ఉప ముఖ్యమంత్రి అసెంబ్లీలోనే ప్రకటించిన తర్వాత ఆ స్టేట్మెంట్ను బేస్ చేసుకొని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పత్రికలు, టీవీ ఛానళ్ళు మరో 10 ఏళ్ళు chandrababu Naidu గారు సీఎంగా ఉంటే విజన్ 2047తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్ళి ఎలాంటి అద్భుతాలు సాకారం చేయగలుగుతుంది అనే దాని మీద ఒక రకంగా చెప్పాలి అంటే చిత్ర విచిత్రమైనవి అని కనుక మనం అంటే వాళ్ళు ఏమన్నా ఫీల్ అవుతారేమో తెలియదు, కానీ మొత్తం మీద ఒక రకమైన విభిన్న కథనాలన్నీ ప్రసారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. దానికి తోడు తాజాగా క్రీడా యువజన శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటాయో, మొన్ననే అసెంబ్లీలో మాట్లాడిన మాటలు వాటిని కనుక ఉదాహరించుకుంటూ మంత్రి గారు ఏమన్నారు? అమరావతిలో ఒలింపిక్స్, విశాఖపట్నంలో ఏషియన్ గేమ్స్ జరపాలనే కృత నిశ్చయంతో సర్కారు ఉందట, ఆ దిశగా పని చేయబోతున్నారట. అమరావతిలో ఒలింపిక్స్, ఇంతకుముందు chandrababu Naidu గారు ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు 2016, 16, 17లో ఇదే మాట అన్నారు, అమరావతిలో ఒలింపిక్స్ అని. ఇప్పుడు కూడా ఆ మంత్రి అమరావతిలో ఒలింపిక్స్ అట, విశాఖపట్నంలో ఏషియన్ గేమ్స్ అట, అవి జరపాలనే కృతనిశ్చయంతో ఉన్నారట. జాతీయ అంతర్జాతీయ పోటీలు ఆంధ్రప్రదేశ్లో జరుపుతారట. 2024-47 విజన్ 2047 ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ క్రీడా హబ్ చేయబోతున్నారట. సో ఈ మాటలన్నింటినీ కనుక వీళ్ళ కథనాల్లో ఉదాహరించుకుంటూ chandrababu గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అన్నట్లు మరో 10 సంవత్సరాల పాటు కనుక ముఖ్యమంత్రిగా ఉంటే ఇలాంటివి ఎన్నో అద్భుతాలు సాకారం అవుతాయి అని సంతోషమే లేండి. ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా అమరావతిలో ఒలింపిక్స్ జరిగితే ఓ 2 చేతులు కాకుండా ఇంకో 2 చేతులు అద్దెకి తెచ్చుకొని కనుక క్లాప్స్ పట్టచ్చు. కనీసం ఒలింపిక్స్ అనే ఆలోచన చేసే పరిస్థితుల్లో కూడా ప్రస్తుతం మన దేశం లేదనేది ఫ్యాక్ట్, అందులో అయితే అనుమానం లేదు. అటువంటి అవకాశం ఎప్పటికైనా వచ్చినా ఒకవైపు అటు మహారాష్ట్ర, ఇటు గుజరాత్, అటు వెస్ట్ బెంగాల్, ఇటు తమిళనాడు, చాలా ఆల్రెడీ అన్ని మౌలిక వసతులతో కంప్లీట్గా ఉన్నటువంటి ఈ రాష్ట్రాలు పోటీ పడతాయి, మామూలుగా ఉండదు. ఇవన్నీ దాటుకొని అమరావతిలో ఒలింపిక్స్ జరగడానికి, ఒలింపిక్స్ జరిపించడానికి, విశాఖపట్నంలో ఏషియన్ గేమ్స్ జరిపించడానికి chandrababu గారి సర్కార్ కృతనిశ్చయంతో ఉందట. సాక్షాత్తు మంత్రి అసెంబ్లీలో ప్రకటించడం మామూలు విషయం కాదు కదా. సంతోషం, అదే మాట మీద ఉండండి సారు.